జనం కోసం జనసేన, జనసేన టీడీపీ పొత్తును ఆశీర్వదించండి అనే కార్యక్రమంలో భాగంగా ఆదోని మండలం చాగి గ్రామంలో జనసేన బృందం పర్యటన చేయడం జరిగింది. మరి చాగి గ్రామంలో చూస్తే త్రాగునీరు లేక ఈరోజు తోపుడు బండ్లతో దాదాపు ఒక కిలోమీటర్ దూరం వచ్చి తోపుడు బండ్లతో త్రాగునీరు తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాగి గ్రామానికే కాదు, నారాయణపురం, డానాపురం గ్రామాలకు కూడా తీవ్ర త్రాగునీటి సమస్య ఉంది. మరి త్రాగునీరు ఎందుకు రాలేదని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉంటే పైప్ లైన్లు లీకేజీలు అయినాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కనీసము త్రాగునీటి పైప్ లైన్లు మరమ్మతులు చేసి సకాలంలో ప్రతిరోజు త్రాగునీరు అందించాలన్నటువంటి చిత్తశుద్ధి ఈ వైసీపీ ప్రభుత్వానికి లేదు అన్నటువంటిది మనకి ఈ తోపుడు బండ్లు చూస్తే కనిపిస్తా ఉంది. మరి అభివృద్ధి చేశామని గొప్పలు చెప్పుకుంటున్నటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలని చెప్పేసి జనసేన పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రామాల్లో అయా కనీసం రోజు త్రాగునీరు కూడా అందించలేనటువంటి అభివృద్ధి ఏ రకమైనటువంటి అభివృద్ధి అని మీరు చెబుతా ఉన్నారో మరి ఆదోని నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరము, బాధ్యత మీ పైన ఉంది. మరి మీరు మాత్రం అన్ని రకాలుగా ప్రజలకు అభివృద్ధి చేశామని చెప్పేసి గొప్పలు చెప్తా ఉన్నారు. త్రాగునీటి కోసమే ప్రజలందరూ గంటల తరబడి వేచి ఉండి ఇక్కడ లీకేజ్ అవుతున్నటువంటి నీళ్లను నింపుకు వెళ్తున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ప్రజలకు ఉంది. మరి మీరు మాత్రం అన్ని రకాలుగా అభివృద్ధి చేశామని చెప్పేసి సంక్షేమ పథకాలు మాత్రమే అమలు చేస్తూ వాటి నుండే ప్రజలందరూ అందరూ కూడా సంక్షేమంతో ఉన్నారని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారు. మరి త్రాగునీరు కూడా అందించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజా సంక్షేమం గురించి, ప్రజల అభివృద్ధి గురించి, గ్రామాల్లో త్రాగునీరు అందించేటువంటి అలా సంకల్పం ఉన్నటువంటి నాయకుడిని చట్టసభలకు పంపించాలని చెప్పేసి జనసేన పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహేర్వలి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు. ఆదోని మండలం చాగి గ్రామానికి త్రాగునీటి సమస్యను పరిష్కరించాలి.